రామాయంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతన భవనాన్ని ప్రారంభించిన సేహాగల్ సంస్థ చైర్మన్. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని సేహాగల్ సంస్థ చైర్మన్ జై సేహాగల్ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల శిథిలావస్థకు చేరి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతుండటంతో మీడియాలో వచ్చిన వరుస కథనాలకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్పందించారు. సేహాగల్ స్వచ్ఛంద సంస్థ ద్వారా సుమారు 27 లక్షల రూపాయలు వెచ్చించి పురాతన హాస్టల్ భవనాన్ని పునర్నిర్మాణం చేపట్టారు. కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా భవనాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పాఠశాల గోడలపై మహనీయుల చిత్రపటాలను చిత్రీకరించారు. విద్యార్థులకు ఉపయోగపడే విధంగా పలు చిత్రాలను గోడలపై తీర్చిదిద్ది కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తయారు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేహాగల్ ఫౌండేషన్ చైర్మన్ జై సేహాగల్ మాట్లాడుతూ, గతంలో తాము చెట్ల కింద చదువుకునే వారిమని, అక్కడి నుండి ఈ స్థాయికి చేరుకున్నామని, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సైతం చెట్ల కింద చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరారన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు ఏర్పాటు చేసినందున శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో సేహాగల్ సంస్థ ప్రిన్సిపల్ లీడ్ నవనీత్ నిర్వాలు, ఎంఈఓ శ్రీనివాస్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు రమ తదితరులు పాల్గొన్నారు.
నిబ్బరంగా, ధైర్యంగా, చక్కగా ఆంగ్లంలో చెప్పినందుకు విఖిల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకు అదేవిధంగా ఇప్పుడు ఒక చిన్న సాంగ్ పాడవలసిందిగా విద్యార్థులు.
जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है, हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे।
అందించాలి. ఆ ఫలాలను అందిస్తే ఆ రుచి. ఇప్పుడు సార్ చూడండి ఎంత ఆనందంగా ఉన్నారంటే ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టున్నారు సార్ మీరు. మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది, మీతో పాటు మమ్మల్ని కూడా ఎక్కించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మరీ మరీ ఇంకా సంతోషాన్ని నేను మాటల్లో వ్యక్తం చేయలేకపోతున్నాను.
Dignitaries, esteemed guests, teachers and students, we stand here today to mark a great occasion of the history of our school building. I am honored to express our gratitude to Sehgal Foundation. This new building is more than just a physical structure, represent a commitment to our education, our growth and our future. We are excited to the new classrooms and learning spaces that will enhance our academic experience. Once again, we are And everyone involved in making in this vision a reality. Thank you for all.
ధన్యవాదాలు ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. వినిపించాను. ఇప్పుడు నా మనసులో భావాలను కూడా కొన్ని మీతో పంచుకుంటాను. నేను ఉద్యోగం చేపట్టి 36 సంవత్సరాలు జరుగుతుంది. 23వ సంవత్సరం అక్కడి నుండి సిటీకి దగ్గరగా ఉండాలి, రిటైర్మెంట్కి దగ్గర ఉన్నాము అనే ఉద్దేశంతో తెలియని ప్రాంతానికి రావడం జరిగింది. ఎప్పుడైతే ఎన్నో ఆశలతోటి, ఎన్నో కోరికలతోటి, ఎంతో సాధించాలి జీవితంలో అనే ఉద్దేశం చూడగానే చాలా ఆశ్చర్యపోయాను. అసలు అట్లాంటి పాఠశాల ఎక్కడ ఉండదండి. అంత మొత్తం
करने के लिए हमें काफ़ी परमिशन लेनी पड़ती है, चीज़ करना पड़ता है। तो बीओ साहब ने हमारा बहुत सहयोग दिया और साहब उसके ऊपर भी साहब हैं, उन्होंने भी बहुत सहयोग दिया। जो आज आने वाले थे शायद आ नहीं पाए, पर उन्होंने भी बहुत सहयोग दिया कि इस स्कूल में हमें कुछ करना है तो करना है, तो इसीलिए इन्होंने हमारे साथ सर। और आज यहाँ से सारे टीचर जो बैठे हुए हैं, मैं इनका बहुत बहुत धन्यवाद करना चाहता हूँ, क्योंकि जो टीचर होते हैं, जो एजुकेशन ये सिखाते हैं, सब टीचर एक बार खड़े हो जाइए। सब टीचर्स जो हमें सिखाते हैं, हमें अभी भी याद है, कल परसों हम बात कर रहे थे किसी से, हमारे जो स्कूल, मैं जब पढ़ता था यहाँ पे इंडिया में, पंजाब में रहते थे हम लोग, और हम भी, आप ये स्कूल बहुत अच्छा है उससे, जहाँ हम पढ़े हैं, ये स्कूल उससे बहुत बढ़िया है, बहुत अच्छा है। मगर हम भी वहीं बाहर बैठ के नीचे, पंजाब एरिया में तो बहुत ठंड भी हो जाती है, वहीं बैठ के नीचे बैठ के पढ़ना। मगर अभी भी आज तक भी हमारे जो टीचर हैं उनके नाम हमें आज तक याद हैं, क्योंकि उन्होंने हमारी ज़िंदगी में बहुत अंतर लेके आए। टीचर जो हैं वो हमारी ज़िंदगी में बहुत अंतर लेके आते हैं, बहुत डिफरेंस, हमारी डिफरेंस करते हैं। जहाँ पे हम उनका आज तक हमें उनका नाम भी याद है, कौन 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 से हमारे टीचर्स है। तो ये आपकी, मैं आपसे एक रिक्वेस्ट रखना चाहता, तरह पढ़ाते रहें और इनकी ज़िंदगी, जो टीचर्स इनकी ज़िंदगी बनेगी, ये आपके हाथ में है। तो ये एक बहुत मेरी रिक्वेस्ट रहेगी कि टीचर, सब टीचर हम एक एक अच्छी तरह पढ़ाइए, अच्छी तरह बच्चे हैं समझेंगे, बहुत स्मार्ट हैं, और उनको अच्छी तरह पढ़ाइए और उनकी ज़िंदगी आगे बढ़नी है। आज मैं देख रहा हूँ यहाँ पे आपने अब्दुल कलाम जी की फोटो लगाई हुई है। जानते हैं इनको? कौन जानता है इनको? वो भी एक बहुत ही तमिलनाडु में बहुत छोटे से स्कूल में पढ़ते थे और पढ़ते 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 हमारे इंडिया के प्रेसिडेंट बने और रॉकेट साइंटिस्ट जो बोलते हैं वो बने।
అందుబాటులో లేరు. వారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి స్కూల్లో ఉన్నారు డిఓ గారు. వారు ఉంటే ఇక్కడ ఉండేవారు. వారు ఎన్నోసార్లు రావడం, వారితో పాటు నేను కూడా స్కూల్కి రావడం, విజిట్ చేయడము. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఈ ప్లాన్ వాళ్ళు ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా, ఎక్కడ ఏది వేస్ట్ కాకుండా ఈ ప్లాన్ చూసుకొని నేను ఆ ఇంజనీర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఎట్లా పిల్లర్స్ ఇక్కడ ఎట్లా ఇవ్వాలి, ఉన్నదాన్ని వేస్ట్ చేయకుండా. రూమ్ చూడండి, ఈ వాల్స్ మొత్తం కూడా పాతవే, ఓన్లీ పిల్లర్స్ స్లాబ్, పిల్లర్స్ స్లాబ్తో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకొచ్చి మంచి షేప్ తీసుకొచ్చేసి. ఈ బాయ్స్ స్కూల్కు స్కూల్ లేదు. సుమారుగా 10 ఇయర్స్ బ్యాక్ నేను అక్కడ హెడ్ మాస్టర్ పనిచేసినప్పుడు కూడా ప్రయత్నం చేసాం ఇది తీసుకొచ్చి కూడా, కానీ అప్పుడు సక్సెస్ కాదు. ఇప్పుడు సక్సెస్ అయింది. మేడం చాలా ధన్యవాదాలు, thank you madam. ఎంతో కష్టపడి ఎన్నోసార్లు విజిట్ చేసాం. మొన్న కూడా ఒక 1 మంత్ వరకు డివోర్స్ రావడం, నేను కూడా రావడం, రమేష్ సార్ పిలుచుకొని మాట్లాడి దీన్ని పెయింటింగ్ వేయడము, కాంపౌండ్ వాళ్ళు కొంచెం ఆలోచన చేయడము, ఫ్లోరింగ్ విషయంలో కూడా ఆ ట్యాప్స్ కూడా మధ్య ట్యాప్స్ ఉన్నాయి, ఆ ట్యాప్స్ అన్ని పోయినాయి, మళ్ళీ కొత్త ట్యాప్స్ పెట్టినట్లు కనిపిస్తుంది. అంటే ఎంతో కష్టపడి ఎన్నో ప్లాన్ చేసేసి ఈ విషయంలో కలెక్టర్ గారు అయితే ప్రతిసారి చొరవ చూస్తారు. కలెక్టర్ గారు ఒక చొరవ, ప్రోత్సాహము, పట్టుదల, ఖచ్చితంగా వర్క్ ఎంతవరకు నడుస్తుంది పర్సూ చేయడము, ఫోన్లో మాట్లాడడము, DO గారు ఫోన్లో మాట్లాడడము, DO గారు రావడము, విజిట్ చేయడము, వెంట వెంట సలహాలు విషయంలో. ఇప్పుడు విద్యార్థులు అందరూ కూడా మీ సొంతమే. మరి మీరు ఎంతో కష్టపడితే ఇది అయింది కాబట్టి విద్యార్థులు అందరూ కూడా దీన్ని చక్కగా ఈ వాతావరణం కాపాడుతారని చెప్పేసి చక్కని వాతావరణం మీకు వచ్చింది. ఎన్నో ఏళ్ళ కృషి ఫలితం మీకు వచ్చింది. ఇప్పుడు దీన్ని మీరు అందరూ కూడా చాలా చక్కగా కాపాడుకోవాలి. ఎక్కడ కూడా పెయింటింగ్ ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా, స్కూల్ గేటు కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, లైట్లు కానీ, ట్యాప్స్ కానీ ఏది డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. హాస్టల్ వాడు వస్తుంది, నేను ఎన్నోసార్లు
1982వ సంవత్సరంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన శ్రీ టంగుటూరి అంజయ్య గారిచే ప్రారంభించబడినది. ఈ పాఠశాలలో ప్రాథమిక విద్యను ప్రథమంగా ప్రారంభించి కొన్ని సంవత్సరముల తర్వాత ప్రాథమికోన్నత పాఠశాలగాను ఉన్నతీకరించబడినది. తర్వాత అంచెలంచెలుగా పాఠశాల అభివృద్ధి చెందుతూ ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దబడినది. ఈ పాఠశాలలో చుట్టూ పరిసరాలు ఉండే గ్రామాల నుండి ఎందరో పేద విద్యార్థులు విద్యాఫలాలు పొందినారు. ఎంతో మంది మేధావులు ఉన్నత శ్రేణిలో స్థిరపడినారు. పాఠశాలలో భౌతిక వసతులు, మౌలిక సదుపాయములు అంతంత మాత్రంగానే ఉన్నా కూడా అది 20 సంవత్సరాల పూర్వం ఈ పాఠశాలలో విద్యార్థులు అధిక సంఖ్యలో ఉండడం వలన సెక్షన్లుగా విభజించి విద్యాబోధన చేయడం జరిగింది. స్థానికంగా ఈ పాఠశాలలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టి ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరిగింది. పాఠశాల అభివృద్ధికి నోచుకోక పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడం జరిగింది. ఈ విషయంపై అధికారులకు మరియు స్థానిక నాయకులకు ఎన్నో మార్లు తెలియపరిచాము. శిథిలావస్థలో ఉన్న భవనాన్ని బాగు చేయడానికి స్థానికులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరూ కూడా ముందుకు వచ్చి మరమ్మతు చేయడానికి సాహసించలేదు. అనేక మార్లు వార్తాపత్రికల్లో, వివిధ సామాజిక మాధ్యమాల్లో రావడం జరిగింది. వర్షాకాలంలో పాఠశాలపై పెచ్చులు పడడం వలన పలు విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు అసౌకర్యంగా ఉండేది. జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజు గారు మరియు విద్యాశాఖాధికారి శ్రీ రాధాకిషన్ గారు మరియు ఎంఈఓ గారు శ్రీనివాస్ గారు ప్రోద్బలంతో శ్రీ సేగల్ స్వచ్ఛంద సంస్థ వారు పాఠశాల భవనాన్ని పునర్నిర్మించడానికి ముందుకు రావడం జరిగింది. వారి ఆర్థిక సహకారంతో క్రీడా మైదానం దగ్గర గల బీసీ బాలుర వసతి గృహంను పరిశీలించి దాన్ని పునర్నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు అంతరాయం లేని విద్యను అందించడానికి ముందుకు వచ్చినట్టు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.